Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉప్పాలగూడలో మొన్న జంట హత్యలు జరిగాయి సార్, మనం కూడా డిస్కస్ చేస్తాం. అయితే ఇప్పుడు ఆ హత్యలకు సంబంధించి చాలా సంచలన విషయాలు బయటపడ్డాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఎటువంటి అంశాలు ఇప్పుడు ఈ కేసులో బయటపడ్డాయి, మరి ఏం జరిగింది సార్ అప్పుడు?
హైదరాబాద్ జంట హత్యలకు సంబంధించి గత వారం రోజుల నుంచి కూడా రోజుకొక కథనం, రోజుకొక ట్విస్ట్ వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ హత్య హంతకుల్ని కూడా పట్టుకున్నారు పోలీసులు. సో మొత్తంగా హోల్ స్టోరీ ఇప్పుడు బయటకు వచ్చింది. సో అదేంటి, అసలు ఏం జరిగింది, వీళ్ళిద్దరిని ఒక అమ్మాయి అబ్బాయిని ఎవరు చంపారు, అమ్మాయి ఎవరు, అబ్బాయి ఎవరు, చంపడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. యాక్చువల్గా ఏం జరిగిందంటే భోగి రోజు నార్సింగి దగ్గర, మామూలుగా రంగారెడ్డి జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో అనంత పద్మనాభ పుప్పాలగూడ ఉంది. పుప్పాలగూడలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర కొన్ని గుట్టలు ఉంటాయి. ఆ గుట్టల దగ్గర గాలిపటాలు ఎగరేయడానికి కొంతమంది యూత్ అక్కడికి వెళ్ళారు. గాలిపటాలు ఎగరేస్తున్న క్రమంలో మామూలుగా సినిమాలో చూపిస్తుంటారు ఇలాంటి సీను, అంటే ఒక గాలిపటం ఎక్కడ ఎగిరి పడితే వాడు వెళ్ళి అక్కడికి తీసుకురావడానికి పోతే అక్కడ ఒక శవం ఉండడం, అలాగే సినిమాటిక్గానే ఉంది ఇది. సో అబ్బాయి గాలిపటం కోసం అక్కడికి వెళ్తే అక్కడ ఒక శవం కనబడింది. దాంతో వచ్చి అబ్బాయి ఫ్రెండ్స్కి చెప్పాడు. వాళ్ళందరూ కలిసి ఇమీడియట్గా అక్కడ నుంచి ఫోన్లో 100కి పోలీసులు ఫోన్ చేశారు. సో పోలీసులు 100 వెహికల్ తీసుకొని అక్కడికి వచ్చారు. చూసి అక్కడ డెడ్ బాడీ ఒక 25 ఏళ్ల ఏజ్ గ్రూప్లో ఒక అబ్బాయి చనిపోయినాడు. అతనికి కత్తిపోట్లు ఉన్నాయి, తల మీద బండరాయితో కొట్టినట్టుంది, పెట్రోల్ బస్ తగలబెట్టినట్టుగా కూడా కొన్ని ఆనవాళ్ళు దొరికాయి. దాంతో వాళ్ళు చుట్టుపక్కల పరిశీలించడం మొదలు పెడితే ఒక 60 మీటర్ల దూరంలో ఇంకొక మహిళ శవం ఉంది. మహిళలను కూడా అలాగే కత్తిపోట్లు, బండరాయి ఇవన్నీ ఉన్నాయి. దాంతో పైగా ఆమెకి కింద పైజామా లేదు, ఓన్లీ పైన బట్ట మాత్రమే ఉంది. సో దీంతో వాళ్ళు క్రైమ్ వాళ్ళకి నార్సింగ్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి 100 పోలీసులు ఇన్ఫార్మ్ చేశారు. దాంతో వాళ్ళు ఇక్కడికి క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చారు. మొత్తం పరిశీలించారు, శవాల్ని తీసుకెళ్లారు. ఆ ఫోన్లు అవన్నీ చూస్తే ఈ అమ్మాయి పేరు బిందు అని, ఈ అమ్మాయిది ఛత్తీస్గఢ్ అని, తను ప్రజెంట్ ఎల్బీ నగర్లో ఉంటుంది, తనకు ఇద్దరు పిల్లలు అనేది తెలిసింది. దాని తర్వాత ఈ అబ్బాయిని చూస్తే ఈ అబ్బాయి అంకిత్ సాకేత్ అని, ఇతను నానక్రామ్గూడలో హౌస్ కీపర్గా పనిచేస్తున్నాడని తెలిసింది. దీని తర్వాత కొంత పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయికి ఈ అంకిత్ సాకేత్కి గతంలో అఫేర్ ఏర్పడింది. నానక్రామ్గూడలో ఒకప్పుడు ఉన్నారు వాళ్ళు కూడా. ఏర్పడినాక వాళ్ళ భర్త, ఈ బిందు భర్త ఈ విషయం తెలిసి ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబాన్ని దాని ఏమంటారు మన వనస్థలిపురానికి మార్చేశారు. మా దూరంగా వెళ్ళిపోతున్న అఫైర్ ఆగుతుంది. కానీ వీళ్ళు ఫోన్లు ఉన్నాయి కాబట్టి అఫైర్ ఆపలేదు.
ఓకే.
దాని తర్వాత ఆ అమ్మాయికి ఏదో ఆర్థిక సమస్యలు ఉంటే ఇతనికి చెప్పింది, ఇట్లా నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయంటే, అయితే మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్తో నువ్వు పడుకుంటే నీకు వాళ్ళు డబ్బులు ఇస్తారు అలా అని చెప్పాడు వీడు. ఇదేదో బాగానే ఉందని అమ్మాయి కూడా రెడీ అయింది. అలాగే ఇతను ఏం చేశాడంటే ఫ్రెండ్స్ని పరిచయం చేశాడు. వాళ్ళు ఈ అమ్మాయికి డబ్బులు ఇచ్చి వాళ్ళకు వాడుకోవడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఈ అంకిత్ వాళ్ళ ఫ్రెండ్ రాహుల్ అని ఒకడు ఉన్నాడు, వాడు కూడా మధ్యప్రదేశ్, అతను నానక్రమగూడలో ఉంటాడు. సో జనవరి 11వ తేదీ రాహుల్ దగ్గరికి అమ్మాయిని తీసుకెళ్ళాడు. జనవరి 1 8వ తేదీ తీసుకెళ్తే అబ్బాయి ఆ అమ్మాయితో వీడియో తీస్తానని చెప్పాడు. బట్ ఆ అమ్మాయి వీడియో తీయడానికి నేను ఒప్పుకోనని చెప్పింది. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ వచ్చింది. సో ఆ ఘర్షణలో నుంచి అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో అంకిత్కి చెప్పింది, ఇలాగ రాహుల్ నన్ను వీడియో తీయడానికి ట్రై చేసి నన్ను గొడవపడ్డాడు, నన్ను తిడుతున్నాడు అని చెప్పి. ఈ అబ్బాయి కూడా రాహుల్తో గొడవపడ్డాడు. అమ్మాయికి ఇష్టం లేకుండా నువ్వు ఎందుకు వీడియో తీస్తావు అది ఇదని గొడవపడ్డాడు. సో ఈ క్రమంలో రాహుల్ ఏంటంటే వీళ్ళిద్దరి మీద కోపం పెంచుకున్నాడు. కోపం పెంచుకొని ఒక ప్లాన్ వేశాడు. అదేంటంటే వీళ్ళిద్దరిని కూడా చంపేయాలని అతను ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ ప్రకారం అతను ఒక్కడి వల్ల కాదు కాబట్టి అతనికి ఆల్రెడీ మధ్యప్రదేశ్ సింధీ జిల్లా ఉంది. ఆ సిద్ధి జిల్లా నుంచి ఇక్కడ పనిచేసే ఇంకొంత ఒక ఇద్దరిని రాజ్ కుమార్, సుఖేంద్ర కుమార్ అని ఒక ఇద్దరిని కాంటాక్ట్ చేశాడు. వాళ్ళిద్దరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళే అనమాట. సో వాళ్ళిద్దరిని కాంటాక్ట్ చేసి వీళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు. అదేంటంటే జనవరి 11వ తేదీ వీళ్ళిద్దరిని పిలిచారు, ఇలాగ తీసుకురా అమ్మాయికి వేరే ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళు కావాలంటున్నారంటే ఈ అమ్మాయి ఆ అబ్బాయి కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత సరదాగా మనం మందు కొడదాము అక్కడ గుట్టల్లో కానీ వీళ్ళు నలుగురు అంటే వీళ్ళు ముగ్గురు వాళ్ళకి ఇద్దరు 5 మంది అక్కడికి వెళ్ళారు. సో ఈ క్రమంలో ఏంటంటే ఈ సుఖేంద్ర యాదవ్ ఈ అమ్మాయిని తీసుకొని పక్కకి వెళ్ళాడు. ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చి అమ్మాయిని తీసుకొని పక్కకి వెళ్ళాడు. వీళ్ళు ముగ్గురు అంటే ఈ రాహుల్, తర్వాత రాజ్ కుమార్, తర్వాత ఈ అబ్బాయి అంకిత్, వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర మందు కొడుతుంటే ఈ రాహుల్ అండ్ రాజ్ కుమార్ ఇద్దరు కలిసి అతని కత్తులతో పొడవడానికి ట్రై చేసినప్పుడు అతను పెనుగులాడాడు. ఆ క్రమంలో వీళ్ళిద్దరికి కూడా గాయాలైన మొత్తానికి అతన్ని చంపేయగలిగారు. ఇద్దరు కలిసి చంపేసి అతను బండరాయితో కొట్టి కిరోసిన్ పోసి కూడా తగలబెట్టడానికి ట్రై చేశారు. ఈ లోపల అది చేసేసినాక ఇక్కడికి వచ్చారు. ఆల్రెడీ ఈ అబ్బాయి ఆ అమ్మాయితో చేసేసాడు. చేసిన తర్వాత వీళ్ళు వచ్చి బిందును కూడా అదేవిధంగా కత్తితో పొడిచి చంపేశారు. ముగ్గురు కలిసి తర్వాత మధ్యప్రదేశ్కి వాళ్ళ ఓన్ విలేజ్కి పారిపోయారు. సో ఇదంతా కూడా ట్రేస్ చేసి పట్టుకోవడానికి చాలా టైం పట్టింది వీళ్ళకి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళిద్దరూ చనిపోయారు కాబట్టి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు, వాళ్ళు ఎవరు, అదంతా కూడా తెలియదు. సో దాని తర్వాత ఫోన్ నెంబర్స్ ట్రాక్ చేయడం, సీసీటీవీలో ఫుటేజ్ని పరిశీలించడం, దీనికంత టైం పట్టింది ఆ ఏరియాలో. ఎందుకంటే ఆ ప్లేస్లో సీసీటీవీలు ఏమి లేవు. దగ్గరగా ఉన్న అక్కడికి వెళ్ళే మార్గాల్లో ఉన్న సీసీటీవీలు అన్ని ఫుటేజ్ అంతా పరిశీలించి డౌట్ఫుల్గా ఉన్న వీళ్ళ ఇద్దరు దేంట్లో రికార్డ్ అయినారు అవన్నీ చూసుకోవడం, వాళ్ళతో కూడా ఎవరు వెళ్ళారు, ఇవన్నీ కూడా చేయాల్సి వచ్చింది. అక్కడ ఈ అబ్బాయిది అంకిత్ బైక్ కూడా దొరికింది. సో వీళ్ళిద్దరి డీటెయిల్స్ అయితే ఇమీడియట్గా పట్టుకున్నారు, కానీ హంతకుల డీటెయిల్స్ పట్టుకోవడానికి టైం పట్టింది. ఒకసారి పట్టుకున్న తర్వాత టెక్నికల్గా ఇవాళ అడ్వాన్స్ ఉంది కాబట్టి ఆ ఫోన్లు ట్రాక్ చేశారు. అట్లాగే లొకేషన్ని ఫైండ్ అవుట్ చేశారు ఫోన్ ద్వారా. వాళ్ళైతే స్విచ్ ఆఫ్ చేశారు ఫోన్లు. స్విచ్ ఆఫ్ చేసినా కూడా ఫోన్ టవర్స్ ఏ టవర్స్లో ఉంది ఏంటి అనేది, పైగా వీళ్ళు మధ్యప్రదేశ్ కాబట్టి వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్, మిగతా వాళ్ళు కూడా వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు. వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళని పట్టుకొని ఇది వీళ్ళది ఏ జిల్లా ఏంటి అనేది డీటెయిల్స్ కనుక్కొని సిజీ జిల్లాకి ఒక టీం వెళ్ళారు. అక్కడ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చారు పోలీసులు. సో బేసిక్గా ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది సోకాల్డ్ హౌస్ వైఫ్స్ కూడా ఎక్స్ట్రా మనీ కోసం ఇలాగా కాల్ గర్ల్స్ లాగా ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ క్రమంలో మనకేంటంటే నార్త్ ఇండియా నుంచి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఒరియా అంటే ఒరిస్సా, తర్వాత వెస్ట్ బెంగాల్, ఇటు నుంచి నార్త్ ఈస్ట్ నుంచి ఎక్కువ మంది హైదరాబాద్కి కానీ మిగతా రాష్ట్రాలు సౌత్కి విపరీతంగా వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆపర్చునిటీస్ బాగా ఉన్నాయి, డబ్బులు ఇక్కడ ఉన్నాయి, అక్కడ వాళ్ళ ఏరియాల్లో అంత ఇబ్బందులు ఉన్నాయి. అందుకని ఇక్కడికి వచ్చేసి వాళ్ళ సంఖ్య ఎక్కువైంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య క్రైమ్ కూడా ఎక్కువ పెరుగుతుంది. మామూలుగానే మనకి నార్త్ ఇండియాలో క్రైమ్ రేట్ బలంగానే ఉంటుంది. సో అది ఆ కల్చర్ ఇక్కడ కూడా నిజానికి ఇది పెద్ద ఇష్యూ కాదు. ఆ అమ్మాయిని వీడియో తీయాలనుకున్నాడు, అమ్మాయికి ఇష్టం లేదు, దాన్ని వదిలేసి ఉండొచ్చు. కానీ దానికోసం ఒక వీడియో ఒప్పుకోలేదని చంపేశారనేది దిగ్భ్రాంతి కలిగిస్తుంది.
ఓకే.
అంటే ఒక చిన్న విషయాన్ని కూడా చంపేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే క్రైమ్ చేస్తే ఏముంది, చంపేస్తారు, 4 రోజులు జైల్లో ఉంటారు, తర్వాత బెయిల్ ఎలాగో వస్తుంది, దాని తర్వాత ఈ కేసు ఏమీ నిలవదు అన్న ఇది. అంటే మనకేంటంటే పోలీసులు కూడా బిగినింగ్ చేసినట్టుగా మళ్ళీ ఫాలోఅప్ చేయడానికి వాళ్ళకి సిబ్బంది ఉండకపోవచ్చు, తగినంత మెకానిజం అవి తక్కువ. ఎందుకంటే మనకి పోలీసులు మన జనాభాకి తగిన సంఖ్యలో లేరు. రెండోది కోర్టులో కూడా త్వరగా ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, 5 కోట్ల కేసులు పైన పెండింగ్లో ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఈ క్రైమ్ అనేది మొన్న కూడా ఆయన డీజీపీ అనౌన్స్ చేశాడు, తెలంగాణలో 2024లో క్రైమ్ పెరిగింది.
ఓవరాల్గా తగ్గట్లేదు. అంటే పట్టుకోవడం అయితే చేస్తున్నారు కానీ క్రైమ్ దానివల్ల ఏమీ ఆగట్లేదు. అంటే జనం దగ్గర కొంత డబ్బులు పెరిగాయి, ఆ